అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో కాల్చిన వంకాయ పచ్చడి సులభంగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ పచ్చడిలో ఉల్లి కానీ వెల్లుల్లి కానీ వేయము. అందుకే సాత్విక భోజనంలో కానీ అయ్యప్ప స్వాములకు కానీ కార్తీక మాసంలో ఉల్లి వెల్లుల్లి తినకుండా ఉండేవారు కూడా తృప్తిగా తినచ్చు. ఈ పచ్చడిని చాలా సులువుగా చేసుకోవచ్చు. ఈ పచ్చడి కోసం పుచ్చులు లేకుండా లేతగా ఉన్న ఒక తెల్ల వంకాయకి నూనె రాసి ఘాట్లు పెట్టుకుని సన్నటి సెగ మీద లోపలి వరకు మగ్గేలా కాల్చుకోవాలి. వంకాయ కొంచెం మెత్తగా అయిందంటే మగ్గిపోయినట్లే. దానిని పక్కకు తీసుకుని చుట్టూ ఉన్న నల్ల పొట్టంతా తీసి చల్లారనివ్వండి. చుట్టూ ఉన్న నల్ల పొట్టంతా తీసాక వంకాయ ఇలా కనిపిస్తుంది. ఇప్పుడు పోపు కోసం కొంచెం నూనె వేడి చేసి అందులో ఆవాలు, మెంతులు, శనగపప్పు, మినప్పప్పు వేసి పప్పులన్నీ ఎర్రగా వేగే వరకు దగ్గరుండి చక్కగా వేయించుకోండి. పప్పులు కొంచెం ఎర్రబడ్డాక కొంచెం ఇంగువ, కారానికి సరిపడా ఎండుమిరపకాయలు కూడా వేసి చక్కగా వేయించుకోవాలి. కాస్త ఎండుమిరపకాయలు వేగి రంగు మారాయంటే పోపు వేగిపోయినట్టే. ఒక 2 నిమిషాలు పోపును చల్లారనివ్వండి. పచ్చడికి రుచంతా ఈ పోపులోనే ఉందండి. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని అందులో పోపు వేసుకుని కొంచెం ఉప్పు, సరిపడా చింతపండు కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఈ మిశ్రమాన్ని అంతటినీ మెత్తగా కాకుండా కొంచెం బరకగానే మిక్సీ పట్టుకోవాలి. చూపిస్తున్నట్టు బరకగా మిక్సీ పట్టుకున్నాక ముందుగానే కాల్చిన వంకాయని వేసుకోవాలి. వంకాయ వేసుకునే ముందర ఒకసారి లోపల పురుగు పుట్ర ఏమన్నా ఉన్నాయేమో చూసుకుని వేసుకోండి. అంతే, అయిపోయిందండి. ఒక్కసారి మిక్సీ పట్టుకుని వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటుంటే ఎంత బాగుంటుందో, ఎంత రుచిగా ఉంటుందో. ఈ మాట చేసిన మీరైనా తిన్న ఎవరైనా సరే చెప్పి తీరాల్సిందేనండి. అదే చేత్తో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసేయండి.